ముప్పై నలభై కాయ ఏమైనా మీరు ఏమైనా అలా చెప్తుంటే ఇక్కడ ఏంటి చెప్పాలా? ఏంటి
ఇగో ఇక్కడ కాఫీ చెట్లకి కాఫీ పిక్కలు చాలా ఎక్కువగా కాసాయి.
అనే సూపరు.
పెద్దాపురంలో
పెద్దపురం మంది మంది ఎక్కువ ఉంది.
ఇగో
పెట్టు, ఇడికే పెట్టు.
ఏ ఊర్రా?
తీడా
తీడా ఎక్కడ?
కల్లూరు పొలం, తాళపాలెం, మాకరపాలెం.
ఎడా పెద్దపురం పక్కన కాదు కాదు, Peddapuram పక్కన పెద్దాపురం.
మాకరిపల్లి సైడా? Okay, Peddapuram, East Godavari district?
ఇగో ఫోటో బాగా బాగా తీయండి ఫోటో.
Okay.
బా అలాగే ఫోటో బాగా తీయండి.
పదమ్మా పదా.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మనం అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరుకి ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న పన్నెండు మైళ్ళ రాయి గ్రామం సందర్శించడానికి అయితే వచ్చాం. ఈ గ్రామం పచ్చని ప్రకృతి మధ్యలో ఎత్తైన కొండలపైన ఉంది.
ఈ చుట్టుపక్కల నివసించే గిరిజనులు వాళ్ళు సహజసిద్ధంగా పండించే పంటలను తీసుకొచ్చి రోడ్డుకి ఇరువైపులా పెట్టి అమ్ముతూ ఉంటారు. సీజనల్గా పండే పళ్ళను ఇక్కడ అమ్ముతూ ఉంటారు. ప్రజెంట్ ఇప్పుడైతే ఇక్కడ సీతాఫలాలు, పనసపళ్ళు, నిమ్మకాయలు అమ్ముతున్నారు.
మీ తమ్ముడే? మీ తమ్ముడేనా? ఆడి పేరు ఏం పేరు? చైతన్య కుమార. నీ పేరు?
చంద్రశేఖర్ బాలాజీ. చంద్రశేఖర్ బాలాజీ.
చంద్రశంకర బాలాజీ. ఈ నిమ్మకాయలు ఎంతరా? ఎంత? ట్వంటీ ఉంటుందా ఒక్కో ప్యాకెట్?
ఇదే అవన్నీ రెండు డజన్ల కాయలు కూడా
ఇస్తాను మావాడు బావు టీవీ నైన్ అంటే ఎదరా యూట్యూబ్ ఓకే.
ఎక్కించు, బాగుంటుంది. ఏం పేరు మన పేరు? వచ్చారు. ఎక్కడ ఎక్కడి నుంచి?
పన్నెండు రూపాయలు అనే సూపరు.
కర్నూలు.
పెద్దాపురంలో
పెద్దపురం మంది మంది ఎక్కువ ఉంది
అంటే మాకు తెలియదు, మోసం చేసావా?
ముందుకు వస్తుంది.
అంతే మరి. డాడీ అయిపోయింది, సిల్ అయిపోయింది ఇంక అంతే.
డాడీని ఎక్కించు ముందు.
డాడీ దా పోదాం పెద్దపురం పోదాం. ఆ తర్వాత
ఎలా తీసుకుంటా భయ్యా? ఎలా తీసుకుంటావు? మూడు వందలు తట్ట.
ఇది పెడతారా?
తట్ట మూడు వందలా?
పెడతారా?
పండింది అది?
పండిపోయినాయి. ఎలాగా మియ్యాలగా ఇయ్యాలగా ఇయ్యాలగా అదేలాగా
ఇలా చూసిన వారం పట్టేస్తుంది పండడానికి.
ఆహా, ఇప్పుడు పండింది.
కొద్ది పండే ఇది నూట యాభై, నూట యాభై.
ఆ?
ఇది కెనాల్ పెద్ద తండు.
ఇప్పుడు మార్కెట్లోనూ నిజంగా అనకూడదు కానీ పనసకాయ బోల్డ్ తక్కువ రేటు పెట్టి పాడే ఎవరు అన్నది, ఎవరు చెప్పినది మాకు తెలియలేదు కాదు.
సీజన్ అయిపోయిందని, సీజన్ అయిపోయిందని ఎవరో చెప్పడం కాదు, మేము చెట్టుకి వెళ్ళి కోస్తాం, కోసి అమ్ముతాం.
అరకు నుంచి బోల్డ్ కాయ వచ్చేస్తుంది, అరకు నుంచి బోల్డ్ కాయ వస్తుంది.
సీతాంపండు ఎలాగ ఏంటి
ఏంటి ముప్పై నలభై కాయ ఏమైనా మీరు ఏమైనా అలా చెప్తుంటే ఇక్కడ ఏంటి చెప్పాలా?
సీతాంపండు?
ఏంటి మేము మార్కెట్కి వెళ్తున్నాం, మేము మార్కెట్కి వెళ్ళాం, మేము మార్కెట్ చూస్తాం, దాన్ని పెట్టి ఏదో మాట్లాడాలి, చాలా మాట్లాడాలి.
మేమే ఆ రేట్ ఎంత ఇస్తారు?
ఎంత పడుతుందండి ఓటా అది?
వంద రూపాయలు.
వంద రూపాయలు. ఏం తగ్గవా?
తగ్గదు, రేట్లు ఉన్నాయి.
ఎంత పడుతుంది ఓటా? వంద రూపాయలు. ఏం తగ్గవా?
ఎన్ని ఉంటాయి అందులో?
మూడు తీసుకుంటాం చూడనా? చూడనా? అంటే మూడు తీసుకుంటాం, ఏం తగ్గింది చెప్పండి.
బాగా రేట్ ఉందండి బాగా.
అవునండి.
నాకు మ్యాగ్నెట్ ఇక్కడ ఉంది.
మనమైతే ఇప్పుడు పన్నెండు మైళ్ళ గ్రామం జంక్షన్లో ఉన్నాము. ఈ గ్రామం అయితే చాలా చిన్న గ్రామం, చాలా తక్కువ ఇల్లులు ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ నుంచి మనం మెయిన్ రోడ్ నుంచి లెఫ్ట్ తీసుకొని కొంచెం డౌన్కి వెళ్ళాలి. ఇప్పుడైతే మనం ఊర్లోకి అయితే అడుగు పెట్టాం. ఇక్కడైతే అన్ని పాతకాలం ఇల్లులు అయితే కనిపిస్తున్నాయి. ప్రజెంట్ ఇప్పుడు కొత్త ఇల్లులను నిర్మాణాలు స్టార్ట్ అయ్యాయి. మనకైతే ఊరి చివరన గుడి అయితే కనిపిస్తుంది. ఇది కలర్ఫుల్గా ఉంది పచ్చని చెట్ల మధ్యలో.
ఏ ఊరమ్మా?
రాజపురం రాజపురం.
రాజాపురమా? ఇక్కడికి ఎంత దూరం వస్తుంది?
ఇక్కడ ఉన్నది.
ఇక్కడ ఇది మేకలు కాసుకొని వెళ్తారా ఈవినింగ్? ఉదయం వచ్చి సాయంకాలం వెళ్తారా?
సాయంకాలం ఐదు గంటలకు వెళ్తాం మరి.
ఎన్ని మేకలు ఉన్నాయి? ఎన్ని మేకలు ఉన్నాయి?
ఒక ఆరు ఉన్నవి.
ఆరు మేకలు. మరి భోజనం చేసావా?
భోజనం చేసాం.
సరే అయితే.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మనం పాడేరుకి వెళ్ళే దారిలో ఉన్న కాఫీ ప్లాంట్, ఇప్పుడైతే మనం కాఫీ ప్లాంట్ లోపలికి వెళ్తాం, పైకి వెళ్దాం రండి. మనమైతే ప్లాంట్ మధ్యలోకి వచ్చాం. ప్లాంట్ మధ్యలో ఇక్కడ మనకి ఈ హట్ టైప్లో వేశారు. ఇది ఏంటంటే ఇక్కడ వర్క్ చేస్తారు కదా ఈ కాఫీ పిక్కలు వేరే వాళ్ళు, వాళ్ళు మధ్యాహ్నం లంచ్ చేసి ఇక్కడ రెస్ట్ తీసుకుంటారు. పడుకోవడానికి కాటి వీళ్ళు ఫెసిలిటీస్ నీట్గా చేసుకున్నారు. యాక్చువల్గా లోపలికి ఎవరికి ప్రవేశం లేదు, ఇక్కడ లాక్ వేసి ఉంది. ఇక్కడ వర్క్ చేసే టైంలో మాత్రం ఇక్కడ వర్కర్స్ మాత్రం దీన్ని యూజ్ చేసుకుంటారు. ఇది చూడడానికి చాలా బాగుంది, చుట్టూ గ్రీనరీ మధ్యలో చాలా అందంగా. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి చూద్దాం. ఈ చెట్టు చూసారు కదా ఎంత హైట్ ఉందో. ఈ చెట్టుకి చుట్టుకొని ఉన్న పాదులు ఇవి నల్ల మిరియాల పాదులు. ఇవి ఈ చెట్లు మొత్తానికి కూడా ఉంటాయి. ఇవి మిరియాలు పండిన తర్వాత దించేసి ఇవి బయటికి స్టాక్ పంపిస్తారు.
శ్యామ్, మీరు ఇక్కడ ఎంతకాలం నుంచి ఉంటున్నారు?
ఫైవ్ ఇయర్స్ నుంచి.
మీరు ఇది ఫార్మింగ్ చూసుకుంటారా? ఓకే. ఎప్పుడు కోస్తారు ఇవి పంట?
ఇంకా టైం పడుద్ది.
ఇంకా టైం పడుతుంది. ఇగో ఇక్కడ కాఫీ చెట్లకి కాఫీ పిక్కలు చాలా ఎక్కువగా కాసాయి. ఇవి పండడానికి ఇంకా టైం పడుతుంది. ప్రజెంట్ అయితే ఇవి ఇంకా పచ్చిగా ఉన్నాయి. ఈ కాఫీ ప్లాంట్ చూడడానికి వచ్చి మా శ్యామ్ తుర్తురే గాడు నడిచి నడిచి అలసిపోయి చెట్టు కింద కూర్చున్నాడు. వాడు నల్లలేకపోతుండు. ఈ మధ్య వీక్ అయిపోయాడు కుర్రాడు, ఎందువల్ల తెలియదు. చాలా స్ట్రాంగ్.